May 25, 2024 సమకూర్చుకొనుటలోని రహస్యములు. యెహోవా హస్తము నా మీదకి వచ్చి ఈ మచ్చుల పని అంతయు వ్రాతమూలముగా నాకు నేర్పెను. మొదటి దినవృత్తాంతములు 28వ అధ్యాయము 19వ వచనము. రెండవ దినవృత్తాంతములు 3వ వచనంలో చూచినట్లయినా అరౌనా కళ్ళము ఉండిన స్థలమే దేవాలయ నిర్మాణమును ఉపయోగించబడినట్లు తెలియచున్నది. దావీదుకు ఇశ్రాయేలీయులకు కలిగిన గొప్ప నష్టముల నుండి దేవుడు క్షమాపణయు కోల్పోయినదంతటినీ తిరిగి పొందుటకును మాత్రమే గాక మరింత అధికముగా వారు పొందునట్లు అనుగ్రహించెను. కట్టబడనున్న తన దేవాలయపు పరలోకపు మచ్చులు దేవుడు దావీదుకు ఇవ్వగా అతని కుమారుడైన సొలొమోను దావీదు తనకు బోధించినదంతయు నెరవేర్చెను. సొలొమోను దేవాలయమును నిర్మించి పని పూర్తి అయిన పిమ్మట ఆ దేవాలయమునందు సొలొమోను బలులను అర్పించెను. ఇశ్రాయేలు జనాంగమంతటికీ ఇంత సంతోషకరమైన దినము మరొకటి లేదు. అనేక శతాబ్దములుగా వారు నష్టపోయిన దానినంతటినీ తిరిగి పొందిరి. దేవుని మహిమను వారు చూచిరి. దేవుడు వచ్చి వారి మధ్య నివసించెను. దేవాలయములోనున్న రెండు కెరూబుల మధ్య నుండి దేవుడు వారితో మాట్లాడెను. జనాంగముగా వారు గొప్ప నష్టములను అనుభవించి ఉండిరి. అయితే ఇప్పుడు కథ మారిపోయినది. ఇప్పుడు వారు దేవుని ప్రజలు. దేవుడు తన సంపూర్ణ మహిమతో వారి మధ్య నివసించెను. కోల్పోయినదంతయు నిజముగా సంపాదించబడెను. వారు నిజముగా దేవుని ప్రజలనబడుటకు యోగ్యులైరి. సియోనులో దేవాలయము కట్టబడవలసిన స్థలమునకు దేవుడు దావీదును తెచ్చెను. అనగా ఎక్కడైతే తన మానవ జ్ఞానమంతటి నుండి దావీదు విడిపించబడగలడో మరియు సంపూర్ణంగా విరిగి నలిగిన వాడే తన జీవితంలోని పొట్టు అంతటి నుండి వేరు కాగలడో ఆ స్థలమునకు దేవుడు దావీదును నడిపించెను. తర్వాతనే దేవాలయమునకు అవసరమైన స్థలమును చూపించెను. పని ముగించబడినప్పుడు దేవుని అగ్ని దిగివచ్చి ఆయన మహిమ దేవాలయమును నింపెను. దేవుడు బహు తేటగా మాట్లాడ ఆరంభించెను. ఇదే సీయోను ఏ హృదయము లేక ఏ సంఘములోనైతే పరలోకపు ఏర్పాటు అనుసరించి దేవుడు ఏలుబడి చేయనో అదే నిజమైన సీయోను. అట్టి సీయోను ద్వారానే దేవుడు తన జ్ఞానమును శక్తిని చూపించగలడు. దేవుని సంపూర్ణ మహిమను బట్టి దేవుని సంపూర్ణ మహిమను అట్టి స్థలముననే మనము చూడగలము. ఇప్పటి వరకు ఇశ్రాయేలీయులు నష్టపోయిన వాటిని ఎలా తిరిగి సమకూర్చుకున్నారో చూశాము. అలాగే నిజమైన సీయోను యొక్క అర్థం తెలుసుకున్నాము. ఈ రెండు విషయాలు మన జీవితానికి చాలా ప్రాముఖ్యం. ఆమేన్. Praise the Lord.